లార్డ్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ పునరుత్థాన ఆరాధనకు కూడి చేరి వచ్చినటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియులారా, అందరికీ వందనాలు. గమనించండి, మరి దేవుని మాటలు వినాలనేటువంటి ఆశ, ఆసక్తి కలిగి సన్నిధిలో కూడి చేరి వచ్చినటువంటి మీకును, అదే రీతిగా సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్లో నుండి లేదా ఫేస్బుక్లో నుండి దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని ప్రియులైనటువంటి ప్రతి వారికి కూడా హృదయపూర్వకంగా వందనాలు. మరి మరి ముఖ్యంగా మరి సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ దేవుని పిల్లలు చక్కగా దేవుని మాటలు వింట ఉండి వాటి ద్వారా బలపడుతూ ఉన్నారు ఉన్నారని ప్రభునామంలో నమ్ముతా ఉన్నాం. మరి అదే రీతిగా అన్ని విషయాల్లో తోడైనటువంటి మీ సహకారం, మీ ప్రార్థన మరి మా పరిచర్య కూడా ఎంతో అవసరం కనుక సోషల్ మీడియా భక్తులు కూడా వ్యక్తిగతంగా మా పరిచర్యని ఆ జ్ఞాపకంలో పెట్టుకొని మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రోజుల్లో ప్రభు కొరకు మరింతగా ప్రయాసపడడానికి దేవుడు సహాయం చేయునుగాక.
ఆమేన్.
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 మరి గమనించండి, ఆ దేవుని యొక్క వాక్యంలోకి వెళదాము. దేవుని యొక్క వాక్యంలోకి మిమ్మల్ని అందరినీ కూడా మరి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి దానియేలు గ్రంథము మరి రెండవ అధ్యాయము ఇరవై వచనము నుండి మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనం నుండి మనం చదువుకుందాం.
రెండో అధ్యాయము
ఇరవై వచనం, పేజీ నెంబర్ ఏడు వందల ముప్పై రెండవ పేజీ.
ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు,
ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు గలవాడు,
యుగములన్నిటిను దేవుని నామము స్తుతించు స్తుతినందును
యుగములన్నిటను యుగములన్నిట దేవుని నామము స్తుతి నందును గాక.
ఆయన కాలమును
ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించు వాడనై ఉన్నాడు.
సమయములను రాజులను త్రోసివేయు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు
ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులను ఆయన తెలియజేయును. వెలుగు యొక్క నివాస స్థలముల స్థలము ఆయన యొద్ద ఉన్నది.
మా పితరుల దేవా, నీవే వివేకమును
మా పితరుల దేవా, నీవే నీవు వివేకమును బలమును అనుగ్రహించి ఉన్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు కనుక నేను నిన్ను స్తుతి.
చాలు. ఈ మాటల్ని మనం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యంలో ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఆ అక్కడ దేవుని యొక్క వాక్యంలో చెప్పబడింది ఏమని? దేవుడు జ్ఞాన బలమును కలవాడు అని రాయబడింది. దేవుని యొక్క జ్ఞానము ఎలా ఉంటుంది అని అంటే, దేవుని యొక్క జ్ఞానము బలము ఎలా ఉంటుంది అని అంటే, దేవుని జ్ఞానం మనిషి ఎంత ఆలోచించినా కొన్ని కొన్ని పట్టుకోలేని, కొన్ని సాధించలేనివి ఉంటాయి. అవేంటి అని అంటే, మనిషి ఈ రోజుల్లో ఎన్ని ఎన్నెన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఏమనంటే నిత్యము యవ్వనంగా ఉండాలనే ఒక ప్రయత్నము మనుషులు చేస్తూ ఉన్నారు. అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అవ్వడం లేదు. మనుషుడు ఎప్పుడు కూడా నేను ముసలోని కాకూడదు అని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది కూడా సాధ్యపడటంలా. మనుషుడు ఎప్పుడు కూడా నేను ఈ భూమి ఉన్నంత కాలం ఈ భూమి మీద నేను నా ముందు ఎంతమంది చచ్చిపోవాలని నేను మాత్రమే బతికే ఉండాలని మరణాన్ని జయించాలనేటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తా ఉన్నారు. కానీ సాధ్యపడటంలా. కారణం ఏంటో తెలిసిన మనిషి జ్ఞానం ఎంతంటే ఎంత. ఇక నీకు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనిషి జ్ఞానం ఎలాంటిది అని అంటే, ఒక సముద్రం ఉందనుకోండి, సముద్రం అనేది దేవుని జ్ఞానం అయితే, సముద్రం అనేది దేవుని జ్ఞానం అయితే మనిషి యొక్క జ్ఞానం అనేది చెంబు నీళ్లు లాంటిది. సముద్రంలోని ఒక చెంబు నీళ్లు లాంటిది. చెంబుడు నీళ్ల లాంటి మనుషుడు, చెంబుడు నీళ్ళ నీళ్ల వంటి జ్ఞానం కలిగిన మనుషుడే ఏదేదో ఆలోచించేసి ఏదేదో సాధించేసేసి, ఈ రోజు మీకు తెలియదేం కాదు. వాస్తవంగా ఒకప్పుడు ఒకప్పుడైతే సమాచారం తెలియజేయడానికి మనిషికి మనిషి కబురు వెళ్ళేవాడు. పెద్ద మన పెద్దోళ్ళ పెద్దోళ్ళ రోజుల్లో ఆయన ఒక రోజు వచ్చాడంటే ఒక పూట ఉండి మాట మంచి మాట్లాడి అనేకమైనటువంటి ఆ బంధాలని బంధుత్వాలని కలుపుకొని ఆ ఊర్లో ఉన్న బంధువులందరికీ కూడా తిరిగి కబురు చెప్పి మరుసటి రోజు ఎప్పుడుకో సాయంత్రం మళ్ళీ ప్రయాణం అయ్యి కాలిబాటలో వెళ్ళిపోయేవాడు. ఆ రోజుల్లో సైకిల్ కూడా ఉండేవి కాదు. మన తాత ముత్తాతల కాలాల్లో సైకిళ్ళు కూడా ఉండేవి కాదు. సైకిళ్ళు కూడా ఉండని కాలంలో వాళ్ళు కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండేవాళ్ళు. కబుర్ల నుంచి మళ్ళీ ట్రెండ్ ఏమైందంటే కొంచెం ఉత్తరాల దాకా వచ్చింది. ఉత్తరాల దాకా వచ్చి సమాచారం కొంచెం ఒక వారం రోజులకి వెళ్ళేది ఒక నాలుగు రోజులు పట్టింది. ఉత్తరాలు అయిపోయిన తర్వాత ఏమొచ్చేసింది అంటే కంప్లైంట్ వచ్చింది.
కంప్యూటర్లు వచ్చినాయి కాబట్టి ఈ కంప్యూటర్లు ఈ ఈ వీటి వల్ల ఒక కొన్ని కొన్ని గంటల్లో సమాచారం వెళ్ళిపోతూ ఉండేది. అలాంటి పరిస్థితి, లేదా ఒక రోజు రెండు రోజుల్లో సమాచారం వెళ్ళిపోతూ ఉండేది. అయితే కంప్యూటర్లు అయిపోయిన తర్వాత సెల్ ఫోన్లు వచ్చినాయి. సెల్ ఫోన్ అంటే ఒకప్పుడు ఎవరో డబ్బులు పెట్టుకుంటాడు కావాలా వాళ్ళు సెల్ ఫోన్ కానీ, లేకపోతే మన మామూలుగా టెలిఫోన్ కానీ ఎప్పుడో వాళ్ళు ఎవరో అసలు టెలిఫోన్ మన పాత తిట్ట మన దాన్ని ఏమంటారు కూజాను, కూజా మీద మూతలా కట్టేదో ఉండేదేదో ఒకటి, అదొకటి ఉందంటేనే అదొక గొప్ప సంగతి. అలాంటి గొప్ప సంగతులుగా ఉన్నటువంటి వాటిని కూడా ఈరోజు మనిషి సెల్ ఫోన్ జేబులు వేసుకుని తిరిగే అంత టెక్నాలజీ వచ్చేసింది. ఇంట్లో ఫోన్లో ల్యాండ్ లైన్ ఫోన్ నుంచి సెల్ ఫోన్లోకి వచ్చి ఆ సెల్ ఫోన్ కూడా జేబులు వేసుకుని తిరిగే అంత వెసులుబాటు అయిపోయింది. వాటిలో కూడా మళ్ళీ smart phone, keypad phone, smart phone, iPhone, ఆ ఫోను, ఈ ఫోను, మరి ఎన్ని వచ్చేసాయి. మరి ఇవన్నీ ఎంత ఫాస్ట్గా మరి మనిషి అనేటువంటి వాడు అన్నిటిని కూడా కనుగొంటా ఉన్నాడు, కనుగొంటా ఉన్నాడు. కానీ కొన్నిటికి మాత్రము తన పరిధిని దాటలేకపోతా ఉన్నాడు. ఎందుకు తన పరిధిని దాటలేకపోతా ఉన్నాడంటే మీకు ఒక విషయం చెప్పనా? ఏ శాస్త్రవేత్తకు కూడా అందనటువంటి సరిహద్దులు కొన్ని ఉన్నాయి. ఏంటో తెలుసా? సముద్రం యొక్క సరిహద్దు ఎవరన్నా కనుగొంటారా? ఎవడు కనుగొనలేడు. సముద్ర మార్గం యొక్క సరిహద్దులు ఎవరన్నా కనుగొంటారా అంటే ఎవడు కనుగొనలేడు. ఇంకా చెప్పాలి అంటే గాలి ఉత్తర దిక్కు నుంచి దక్షిణ దిక్కు వేస్తుందా, దక్షిణ దిక్కు నుంచి దక్షిణ దిక్కు నుంచి పడమరకు వేస్తుందా అనేటువంటి వాటి నియమ కాలం అనేది ఎవరు కూడా కనిపెట్టలేరు. అది ఎప్పుడు వీచిందో, వాన ఎప్పుడు పడిందో ఎప్పుడు పడదో, వాతావరణ సమాచార కేంద్రం కూడా ఏమంటదంటే పడవచ్చు, ఉండొచ్చు, అవకాశం ఉండొచ్చు అనేటువంటి అంచనాలతో కూడినటువంటి విషయాలను చెబుతారు తప్ప ఏమాత్రము కూడా ఫిక్స్డ్ అవుతుంది, ఇక్కడే ఉంటుంది, ఇప్పుడే పడుతుంది అనేటువంటి విషయాలని కన్ఫర్మ్ చేసేటువంటి పరిస్థితులు మనిషికి లేవు. కారణం ఏంటంటే మనిషి యొక్క జ్ఞానము పరిమితి కలిగినది. హల్లెలూయా. మనిషి జ్ఞానము పరిమితి కలిగినది. మనిషి జ్ఞానం ఎంత మటుకంటే ఆలోచిస్తే ఆలోచిస్తే తలకాయ మీద ఎంటికలన్నీ కూడా తెల్లగా అయిపోయేంత, లేదా తలకాయ మీద ఉన్న ఎంటికలు రాలిపోయేంత, అంతే తప్ప లేదా ఆలోచించి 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 తలకాయ మీద ఉన్నటువంటి తలకాయ మీద ఉన్నటువంటి ఆ ఆలోచనలన్నీ కూడా భుజాల మీద వేసుకొని మొయ్యలేనంత. కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఆలోచనలకి అంతమే లేకుండా పోతూ ఉంటుంది. ఎందుకనంటే మనిషి ఆలోచించడంలో ఎంత ఫాస్ట్గా ఆలోచిస్తాడో ఆ ఆలోచనలను నియంత్రించడంలో మనిషి వల్లది మనిషి మనసును కూడా పట్టుకోలేడు. ఎందుకంటే మనసు బాగుంది కాదు, ఎటంటే అటు తిరుగుతూ ఉంటుంది, ఎటంటే అటు తిరుగుతూ ఉంటుంది, ఎటంటే ఎటంటే అటు వెళ్ళిపోయి ఏది పడితే అది ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కాసేపు నిమ్మలంగా ఉన్న వ్యక్తి అనుకోకుండా ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసేసి పిచ్చి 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 పనులు చేసేయచ్చు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని జ్ఞానం అలాంటిది కాదు. దేవుని జ్ఞానం ఎలాంటిదంటే దేవుని జ్ఞానం స్థిరముగా ఉంటుంది. దేవుని జ్ఞానం మనిషి జ్ఞానం కంటే కూడా మించినది. దేవుని జ్ఞానం చాలా గొప్పది. దేవుడు ఎంత జ్ఞానం కలిగిన వాడంటే యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం తీయండి. యోబు గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. దేవుని జ్ఞానము ఎంత గొప్పదంటే యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయంలో ప్రైస్ ప్రైస్ హల్లెలూయా, హల్లెలూయా. పదకొండవ వచనం చదవండి.
భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు.
అంటే భూజంతువులకు కూడా బుద్ధి ఎవరు నేర్పుతున్నారు?
దేవుడే.
దేవుడే. వాటికంటూ ఒక బుద్ధి ఉంది, కానీ ఆ బుద్ధిని ఎవరు నేర్పుతున్నారు? దేవుడే నేర్పుతున్నాడు. ఆకాశ పక్షులు అనుకోండి, ఆకాశ పక్షులు అనుకోండి, ఎగరాలని ఎవరు నేర్పుతున్నారు వాటికి? దేవుడే, దేవుడే. మరి సముద్రంలో ఉన్నటువంటి చేపలు, ఆ ఆ చేపల యొక్క జాతికి సంబంధించినవన్నీ కూడా ఏదాలని ఎవరు నేర్పుతూ ఉన్నారు? ఏదాలని ఎవరు నేర్పుతా ఉన్నారు? దేవుడే నేర్పుతా ఉన్నాడు. భూజంతువులకు భూజంతువులకు బుద్ధి నేర్పుతా ఉన్నాడు దేవుడు. అది ఎంత గొప్ప. దాంతో పాటు అంట అక్కడ రాయబడింది, భూజంతువులకు
భూజంతువుల కంటే
కంటే ఎక్కువ
సారీ భూ జంతువుల కంటే మనకు
మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు.
ఆకాశ పక్షుల కంటే మనకు
చూడండి, భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుతా ఉన్నాడు. పశువులు పచ్చిమా సింహం ఉందనుకోండి, అది చీల్చి పచ్చి మాంసం తింటది. మనిషి తింటాడా? తినడు. ఎందుకు? మనిషికి కొద్దిగా జంతువు కంటే కొంచెం ఎక్కువ జ్ఞానం, బుద్ధి దేవుడు ఇచ్చాడు అనమాట. అలాగా అక్కడ రాయబడుతుంది, భూ జంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగ చేయొచ్చు.
నన్ను సృజించిన
నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని
కొరువారెవరు లేరు.
ఎక్కడ ఉన్నాడని నన్ను అనుకుని వారెవరు? ఇప్పుడు నేను దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ప్రాంతంలో కూర్చున్నటువంటి దైవజనాంగమా, ఈ మాటలు వింటున్నటువంటి సోషల్ మీడియా భక్తులారా, మిమ్మల్ని ఒక మాట అడుగుతా ఉన్నాను. నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని ఆయనను వెతికేదానికి, ఆయనను కనుగొనేదానికి మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? క్రిస్మస్ పండుగ వస్తే దేవుడు బట్టలు ఇస్తాడు, మంచిదే. మంచి బట్టలు, మంచి ఆభరణాలు, భక్తి భయం లేని వాళ్ళైతే మేకప్ వేసుకొని అవి వేసుకొని వేసుకునే వాళ్ళు ఇవి ఉన్నారు, కాదంటలే. కానీ ఏది ఏమైనా సరే సంవత్సరం వెంబడి సంవత్సరాన్ని దొర్లిస్తూ నేటి వరకు ఆరోగ్యాన్ని ఇచ్చి ఈనాటి వరకు కూడా సజీవులుగా ఉంచి మూడు పూట్ల పిడికిలి మెతుకులు కడుపులోకి వెళ్ళడానికి సహాయం చేసినటువంటి దేవుడు, నన్ను బతికిస్తున్న దేవుడు, నన్ను పోషిస్తున్న దేవుడు, నన్ను నన్ను ఆదరిస్తున్న దేవుడు, నాకు నాకు కూడు గూడు గుడ్డనిచ్చినటువంటి దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నారు, ఆయన ఏమై ఉన్నారని వెతికేవారు ఎవరైనా ఉన్నారా అంటే అలాంటి వారు కావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. భూజంతువుల కంటే మనకు ఎక్కువ. అందుకని ఆదివారం పూట మీకు ఒక మాట చెబుతా, ఆదివారం ఏ పని పెట్టుకో, అక్కడ ఒకటే పని పెట్టుకోండి. ఏ పని? ఆదివారం పూట రెడీ అయ్యి దేవుని మందిరానికి వెళ్ళాలన్న పని పెట్టుకోండి. ఇంకో పని ఏదన్నా పెట్టుకుంటే దేవుని మందిరానికి నువ్వు దూరం అయిపోతావు, అది ప్రాబ్లం అక్కడ. ఇంకో పని ఏదన్నా పెట్టుకున్నావంటే కాలం గడిచిపోతా ఉంటుంది, దేవుడు దేవుడు దేవుని సన్నిధిలో గడిపేదానికి అవకాశం లేకుండా పోతా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, అక్కడ రాయబడింది, నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకును వారెవరూ లేరని దేవుని యొక్క వాక్యంలో యోబు యొక్క గ్రంథంలో ఆ మాటలు చెప్పబడతా ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఎలాంటి వాడంటే, మీకు యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయం తీయండి, ఒక మాట చెప్తున్నారు. హల్లెలూయా. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో చక్కని మాట రాయబడింది.
చదువమ్మా.
పన్నెండో అధ్యాయం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
పదమూడవ వచనము పదిహేనవ వచనం చదువు. పదమూడు పదహారు.
జ్ఞానైశ్వర్యములు
జ్ఞాన శౌర్యములు
జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి.
ఎవరి యొద్ద ఉన్నవి? దేవుని యొద్ద ఉన్నవి. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి.
ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు.
ఆలోచనయు వివేచనయు ఆయన కలవు. ఆయన అనాలోచనగా కార్యాలు చేసేవాడు కాదు. ఆయన ఏమి అనాలోచనగా బ్రతికేవాడు కాదు. ఆయన అనాలోచనగా ఆలోచన చేసి అస్తవ్యస్తంగా చేసేటువంటి వాడు అంతకంటే కూడా కాదు. ఆయనకంటూ ఒక ఆలోచన ఉంటుంది. మనుషులుగా మనకే ఎన్నో ప్రీ ప్లాన్లు ఉంటాయి. మనకే ప్రిపేర్ అయ్యేటువంటి ప్లానింగ్లు చాలా ఉంటాయి మనుషులుగా. మనకే మనకే అన్ని ప్లాన్లు ఉంటే మనల్ని పుట్టించిన దేవుడికి ఆయన మన పట్ల ఎన్ని ప్లాన్లు ఉంటాయి అంటారు? ఆయన ప్లానింగ్స్ అనేవి వాటి వాటి కాలంలో వాటి వాటి సమయంలో జరుగుతాయి. అంతేగాని మనం ఏదో అనుకోగానే అమాంతంగా జరిగిపోవాలనేటువంటి ఆతురత ఆయన ఉండదు. ఆయన వేటి వేటి సమయాల్లో ఏం చేయాలో వాటిని అలా చేసేదానికి ఆయనంటూ కొన్ని బౌండరీస్ పెట్టుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ రాయబడింది చదువుమా.
ఆలోచించుము.
అది కాదు, పదహారు వచ్చిన.
బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు.
బలమును జ్ఞానమును అబ్బా, ఆయన స్వభావ లక్షణాలు ఎలాంటి అంటే బలము జ్ఞానము ఆయన స్వభావ లక్షణాలు అంట. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి ఉన్నటువంటి బలము, దేవునికి ఉన్నటువంటి జ్ఞానము మనిషి ఆలోచనలకి అందరి. హల్లెలూయా. మనిషి ఆలోచనలకు అందరిది, మనిషి యొక్క ఊహలకు కూడా అది అందకుండా ఉంటుంది. ఎందుకని దేవుని యొక్క జ్ఞానము బలం అనేవి అంత గొప్పగా ఉంటాయి. అందుకనే దేవుడు అనబడినటువంటి వాడు ఎప్పుడూ కూడా మన జీవితంలో ఏ స్థానంలో ఉండాలి? ప్రథమ స్థానం. మనిషికి ఐదు స్థానాలు ఉంటాయి. ఫస్ట్ స్థానం ఏమో దేవుడికి ఉండాలి, తర్వాత స్థానం ఏమో పుట్టించిన తల్లిదండ్రులకు ఉండాలి, తర్వాత ఏమో పెళ్లి చేసుకున్నాక యజమానికి యజమానురాలికి స్థానం ఉండాలి, తర్వాత తర్వాత ఏమో నువ్వేదన్నా జాబ్ చేసుకుంటున్నా, చేతి పనులు చేసుకుంటున్నా, అక్కడ యజమాని ఉంటాడు కదా, ఆ యజమాని నీకు తర్వాత స్థానం అవ్వాలి, ఆ తర్వాతే నీ స్థానం అవ్వాలి. ఎందుకంటారంటే ఈ మాట, ఈ ఐదు స్థానాలలో దేనికైనా నీవు ప్రాధాన్యతని మొదటిచ్చావంటే దేవుడు నీవు దేవుణ్ణి దేవుని యొక్క మహిమను నీవు కిందకి దిగజార్చినట్లే అవుతుంది. అందుకనే దేవుని యొక్క మహాకనికరమును బట్టి దేవుని యొక్క మహాకనికరమును బట్టి ఐదు స్థానాలలో, సరే నాలుగో స్థానంలో కన్నబిడ్డలు పెట్టుకోండి, కాదంటలే. అధికారులు యజమానులు అంటే ఉంటారు, కొంతమందికి ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది వాళ్ళే యజమానులుగా ఉండి యజమానులు కాబట్టి కొన్ని కొన్ని నడిపించుకుంటా ఉంటారు కాబట్టి కన్నబిడ్డలు పెట్టుకోండి, కాదంటలే. వీటిల్లో ఈ దేవుని స్థానంలో తీసుకొచ్చి ఏదైనా ఏదైనా ఈ ఈ దేవుని స్థానాన్ని తీసుకొచ్చి నాలుగింట్లో ఎక్కడైనా కలిపామనుకోండి, ఏమవుతుందంటే దేవుని స్థానము దానికంటే ముందున్నటువంటి వాటికంటే కూడా నీవు కొంచెం తక్కువ చేసి దాన్ని అవుతావు. హల్లెలూయా. ఇక నేను నేనైతే ఈ విషయాలు చెప్తా ఉన్నాను, కానీ కొంత కొంతమంది అయితే సిరిని, బంగారాన్ని, వెండిని, ఆస్తిని, పాస్తుల్ని, భూముల్ని వేటేటిలో కూడా దేవుని కంటే ముందుగా పెట్టేస్తా ఉంటారు. ఎందుకని ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు? దేవుని యొక్క మహాకృపను బట్టి. ఇవాళ గృహప్రవేశం ఉందనుకోండి, పేదల పోకుండా రోజు ఆ పనులన్నీ కూడా చూసుకుంటా ఉండి పారద లేదు గీరద లేదు, వచ్చిన వాళ్ళందరూ పలకరించుకుంటా వచ్చిన వాళ్ళందరూ పలకరించుకుంటా పప్పాలు తినుకుంటా పళ్ళు గిలుచుకుంటా ఆదివారం ఇంటికాడ పొరపాటు నా సేవకుడు వచ్చి ఏందమ్మా ఇవాళ పెట్టుకున్నావు అది అంటే అన్నయ్యా ఇవాళ అందరికీ ఖాళీ ఉంటుందని. ఆహా, అందుకని ఆదివారం ఎగ్గొట్టొచ్చారే. అట్లా కాదు కదా. ఏది ఏమైనా సరే వాక్యానికి దేవునికి మన మొదట ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఆయన చేయాల్సిన ఆయన తన జ్ఞానము చేత జరిగిస్తూనే ముందుకు వెళతాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి నేనేమంటానంటే, వాస్తవంగా నేను చెబుతున్నా, అతిశయంతో చెప్పట్లేదు, కానీ నా పెళ్లి కూడా సోమవారం అయితే ఆదివారం నేను వాక్యం చెప్పి సోమవారం పెళ్లి చేసుకున్నాను. నేను చాలా మంది పెద్దవాళ్ళు అందరూ అన్నారు, నేను ఆదివారం పెట్టుకోవచ్చు, ఆదివారం పెట్టుకోవచ్చు. ఆదివారం పొరపాటు, ఎందుకంటే ఆ పెళ్లి పేటాకులు ఆ పెళ్లి పేటాకులు కూడా ఆదివారం ఆరాధన కూడా దొరికింది. అవునా కదా? ఆదివారం పూట ఆ పెళ్లి పేటాకుల్లో పడి ఆరాధన పోయిందనుకో, అప్పుడు నేను దేవుని సమయం దొంగిలించిన వాడే, లేకపోతే నా సమయాన్ని దేవునికి ఎంతో పెద్ద త్యాగం చేసిన వాళ్ళు అవుతానా? కాదు. దేవుని సమయాన్ని మనము దొంగిలించిన వాళ్ళం అవుతాం, పాడు చేసిన వాళ్ళం అవుతాం. అందుకనే ప్రతి విషయంలో కూడా బలమును జ్ఞానము కలిగినటువంటి దేవుని ఎదుట మనము విధేయము విధేయత కలిగిన వారము, వివేకముగా ప్రవర్తించే వారమై ఉండుదుముగాక. ఆమేన్. హల్లెలూయా. మీరు కూడా ఏ అకేషన్ పెట్టుకున్నా పని చేయండి, సోమవారం నుంచి శనివారం దాకా ఎప్పుడైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఆదివారం పూట కూడా ఆరాధన అయిపోయిన తర్వాత పెట్టుకుంటామంటే.